అందరికి వందనాలండి. నేను మీ master Raju. Welcome to my videos. ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూ జరిగింది, KR TV interview with Kiran Paul. Kiran Paul చాలా చక్కగా ఆన్సర్ చెప్పారు. ఇది మీకు సంస్కారమా? వేరే మతస్థుల్ని మీ మతంలో రమ్మని చెప్పడము ఇది మీకు సంస్కారమా? ఇది మీకు సభ్యత అని అడిగారు. దానికి చాలా మంచి ఆన్సర్ చెప్పారు.
సంస్కారం ఉన్నప్పుడు ఇతర మతస్థులను మీ మతంలోకి రమ్మనడం ఏ ఏ ఏ పాటి సంస్కారం అది?
నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవ్వరు మతం మారొద్దు. నా వీడియోస్ మొత్తంలో అనేక సంవత్సరాలుగా చెప్పాను, మతం మారనే వద్దు, కులం మార్చుకోవద్దు, సాంప్రదాయాలు మార్చుకోవద్దు. క్రైస్తవుడు మతాన్ని ప్రచారం చేయడు, క్రైస్తవుడు దేవుణ్ణి ప్రచారం చేస్తున్నాడు.
దేవుల్ని. ఓకే, కులం మతం ఉండదు, మార్చుకోవద్దని మీరే అంటారు. ఇది మీరు క్రిస్టియన్ కాకముందు హిందూగా ఉండే. Yes, I'm correct?
అవును,
హిందూగా ఉండే. అప్పుడు మీ పేరు కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్.
కిరణ్ కుమార్గా ఉన్న మీరు ఇప్పుడు కిరణ్ పాల్ అయ్యారు.
Kiran Paul.
Right. If you don't mind నేను మ్యూట్లో పెడతా. మీ క్యాస్ట్ ఎంతో తెలుసుకోవచ్చా? అంతకు ముందుకు మీ క్యాస్ట్ ఏంటిది అసలు?
అంతకుముందు క్యాస్ట్ అంటే బీసీ.
బీసీ.
బీసీ
caste. ఇప్పుడు మారిందా? మీరు కన్వర్టెడ్ క్రిస్టియన్ అయ్యారు?
ఎందుకు మారుతుంది?
ఇండియన్ క్రిస్టియన్ అని చెప్పేసి మీరు సర్టిఫికేట్ ఏం తీసుకు?
లే అట్లే.
సరే, విన్నారు కదా ఏం చెప్పాడు కిరణ్ పాలు? ఏమంటున్నాడండి కిరణ్ పాల్? చాలా చక్కగా చెప్పాడు. నిజంగా ఆయన కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎవరు మతం మార్చుకోవద్దు, కులం మార్చుకోవద్దు, ఏ ఆచారాలు మార్చుకోవద్దు, ఏ సంస్కృతి మార్చుకో అవసరం లేదు. ఏటి మార్చుకోవాలి? క్రైస్తవుడు మతంలో రమ్మని చెప్పడు. క్రైస్తవుడు కేవలం దేవుణ్ణి పరిచయం చేస్తాడు, యేసుక్రీస్తుని పరిచయం చేస్తాడు. యేసుక్రీస్తు మతం అని ఎక్కడ చెప్పలేదు బైబిల్లో. బైబిల్లో యేసు ప్రభు చెప్పింది మతం కాదు, యేసు ప్రభు చెప్పింది మార్గము. ఈ మార్గము మానవుడికి ఎక్కడికి తీసుకెళ్తుంది? ఒక పాపి, ఈ జన్మతా పాపి అయిన మానవుడు పాప జీవితాన్ని బరువు మోసుకోలేక ఆ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆడ పరలోకానికి వెళ్ళడానికి ముందు ఆడ పాపాన్ని పరిహరించుకోవాలి. ఈ మార్గంలో ఈ పాపాన్ని ఎలా పరిహరించుకోవాలంటే యేసుక్రీస్తు ద్వారా పరిహరించుకోవాలి. బైబిల్ ఏం చెప్తుంది కదా, ఇదిగో లోక పాపములు మోసుకెళ్తున్న గొర్రె పిల్ల యేసుక్రీస్తు, యోహాను సువార్త 1:21. కాబట్టి తనకి నమ్ముకున్న వారు నిత్య జీవము గలవారు అని యోహాను సువార్త 3:16 చెప్తున్నారు. ఇలాగ మనం దేవుణ్ణి యేసుక్రీస్తుని పరిచయం చేయాలి. ప్రతి క్రైస్తవుడు అలాగే పరిచయం చేస్తాడు కూడా. మిగతాది ఈ లోకంలో దేవుడు మతాన్ని సృష్టించలేదు, మతం అనేది లేదే లేదు. ఇన్ఫ్యాక్ట్ మతం అనేది ప్రజలు తయారు చేసుకున్నారనమాట. కొంతమంది ఓ గ్రూప్ ఆఫ్ మనుషులు మేము ఇది నమ్ముతాము, మేము ఇది నమ్ముతాము, ఇది నమ్ముతాము అని మతాలు తయారు చేసుకున్నారు. అందుకే హైందవ మతం, హైందవ మతంలో దేవుడు ఎవరో తెలీదు, అది ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఫాలో చేస్తారు అంతే. That's why అది హిందూ మతం అయిపోయింది. ఇస్లాం మతము అది ఒక సెట్ ఆఫ్ రూల్స్ ఫాలో చేస్తారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకి తెలియదు, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు వీళ్ళకి తెలియదు. నెక్స్ట్ ఇంకో మతం ఏదో ఉంది, బౌద్ధ మతం. వాళ్ళు ఎక్కడికి వెళ్తారో వాళ్ళకి తెలియదు, వాళ్ళు సెట్ ఆఫ్ రూల్స్ ఫాలో అవుతారు. మేజర్ మతాలు ఇవి కదా. కాబట్టి సిక్కిజం అదొక మతం. ఇవన్నీ మతాలు, మతి నుంచి పుట్టిన మతాలు. ఆ దేవుడు ఎప్పుడూ తయారు చేయలేదు దీన్ని. ఇక క్రీస్తు ఏం తయారు చేశాడు? యూద మతం కూడా మతమే, అది మార్గం కాదు. ఎందుకు మతం అంటున్నానంటే యూదులకి దేవుడు ఏవో రూల్స్ ఇచ్చాడో ఫాలో చేయమన్నాడు అంతే, దేవుడు ఇచ్చాడు. మిగతా వాళ్ళందరికీ దేవుడు ఇచ్చారు, ఎవరిచ్చారో మనకు తెలియదు. వీళ్ళు కూడా అంతే ఫాలో అవుతారు, స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంటారు. మతస్థులు ఒక రూల్స్ ఫాలో అవుతారు. కానీ యేసుక్రీస్తు అలా చేయలే, రూల్స్ ఏమి ఇవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండే రెండు ఇచ్చాడు. నీ దేవుడైన యెహోవాని నీ పూర్ణ హృదయంతో ప్రేమించుము అని ఉంది. నీ సహోదరుని నీ వలె ప్రేమించు. రెండే మా మాటలు చెప్పాడు యేసుప్రభు. ఇది ఎవరి రెండు కరెక్ట్ పాటించాలో పరలోకం వెళ్తారు. పైగా యేసుక్రీస్తుని నమ్ముకుంటే పాపరహితమైన జీవితం గడుపుతారు. బాప్తిజం తీసుకొని ప్రభు మార్గంలో వెళ్తే పరలోకం వెళ్తారు. ఇది ఒక మార్గము, ఇది సంకోచితమైన మార్గం. రెండు మార్గాల కోసం అని యేసుప్రభు చెప్పాడు. అందులో యేసుక్రీస్తు చెప్పిన మార్గం ఇది. అంతేగాని ఇది మతము కాదు. దయచేసి ప్రేక్షకులను మీరు గమనించండి, క్రైస్తత్వం అనేది మతం కాదు. బైబిల్లో ఎక్కడ దానికి మతమే లేదు, అది మార్గం పరలోకం. దీన్ని ఏకీభవించిన వాళ్ళందరూ నాకు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. లేదు ఇది మతము అన్నవారు కమెంట్ పెట్టండి, నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అన్ని మతాలే కానీ క్రైస్తత్వం మాత్రం మతం కాదు. పరలోకము నుంచి దేవుడు దిగొచ్చి మానవ స్వరూపం వచ్చి మన కోసమని తన ప్రాణం త్యాగం చేసి తను నమ్ముకున్న అందరూ పరలోకం తీసుకెళ్లాలనే ఉద్దేశం కలిగిన మార్గం. అందుకే అంటాడు యేసుప్రభు యోహాను సువార్త 6వ అధ్యాయము మరి 14 అధ్యాయం 6వ వచనంలో, నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకి రారు అని చెప్పాడు. ఓకేనండి, thank you very much. మీరు చెప్పండి కామెంట్లో, మార్గమా మతమా? ఇది మార్గము. అందుకే సువార్త ప్రకటించినప్పుడు ఇది ఒక మార్గం అని చెప్పాలి, మతం కాదు. చాలామందికి మిస్అండర్స్టాండింగ్ ఉంది ఇది మతం అని. ఆ మిస్అండర్స్టాండింగ్ బయటికి రండి. నాతో ఏకీభవించిన వాళ్ళు సబ్స్క్రైబ్, కమెంట్ కొట్టండి. ఏకీభవించిన వాళ్ళందరూ కూడా జస్ట్ ఒక కమెంట్ కొట్టి నాకు 8309827562 నాతో మాట్లాడండి, నేను మీకు క్లారిఫై ఇస్తాను. Thank you very much. God bless you. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. జై హింద్.